కడప ఫారెస్ట్ డివిజన్లోని పోరుమామిళ్ల అటవీ ప్రాంతంలో నూట ఒకటి ఎర్రచందనం దొంగలు ఒక మినీ లారీ, రెండు మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకోవడంతో పాటు ఒక ఎర్రచందనం స్మగ్లర్ను అరెస్ట్ చేసినట్లు task force S P P Srinivas తెలిపారు. ఈ సంఘటనపై ఆయన మాట్లాడుతూ తమకు అందిన సమాచారం మేరకు ఆదివారం డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో ఆర్ఐ చిరంజీవి, ఆర్ఎస్ఐలు మురళీధర్ రెడ్డి, నరేష్ వారి టీం కడప జిల్లా అడవి ప్రాంతం పోరుమామిళ్ల రేంజ్ మల్లేపల్లి సెక్షన్ ఇటుకలపల్లి అటవీ పరిధిలో చందనాల బోరు నుంచి కూంబింగ్ చేపట్టినట్లు చెప్పారు. అక్కడ ఎర్రబావి చెరువు వద్ద ఎర్రచందనం దొంగలను రవాణా చేయడానికి సిద్ధంగా ఉంచిన మినీ లారీని కనుగొనడంతో ఆ ప్రాంతాన్ని టాస్క్ ఫోర్స్ సిబ్బంది చుట్టుముట్టారు. అయితే అక్కడ ఉన్న స్మగ్లర్లో కొందరు పారిపోగా ఒకరిని పట్టుకోగలిగారు. అతనిని కడప జిల్లా ముదిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన కోమిరోలు అంకయ్యగా గుర్తించారు. ఆ ప్రాంతంలో నూట ఒకటి ఎర్రచందనం దొంగలతో పాటు టాటా గూడ్స్ క్యారియర్, రెండు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఎర్రచందనం దొంగలు రెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది కిలోల బరువు ఉన్నట్లు తెలిపారు. స్వాధీనం చేసుకున్న సొత్తు విలువ మొత్తం సుమారు కోటి రూపాయల వరకు ఉండవచ్చునని తెలియజేశారు. పారిపోయిన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు ఎస్పీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ చెంచురాజు, ఎస్పీ జె శ్రీనివాస్, ఆర్ఐలు చిరంజీవి, సురేష్ కుమార్ రెడ్డి, సిఐ సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మురళీధర్ రెడ్డి అండ్ నరేష్ వాళ్ళ టీము రాత్రి తొమ్మిది గంటల ఆ ప్రాంతంలో కడప జిల్లా కాశీనాయన మండలం Kadapa forest region Porumamilla range Mallepally section ఇటుక ఇటుకపల్లి ఫారెస్ట్ బీట్ పరిధిలో గల ఎర్రబావి చెరువు రాస్తా వద్ద అక్రమంగా ఎర్రచందనం దొంగలను తరలిస్తూ ఉన్న ముద్దాయిల్ని అటకాయించి దాదాపు నూట ఒక్క ఎర్రచందనం దొంగలు, రెండు మోటార్ సైకిళ్ళు, ఒక మినీ లారీని పట్టుకోవడం జరిగింది. ఇందులో ముద్దాయిలు పారిపోగా ఒక ముద్దాయి మాత్రం దొరకడం జరిగింది. ఇతని పేరు కొమిరోలు అంకయ్య, వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ముదిరెడ్డిపల్లి విలేజ్, మామిళ్ళపల్లి పోస్టు, లింగ లింగారెడ్డిపల్లి పంచాయతీ, కలసపాడు మండలం, కడప జిల్లా. ఇతను ఈ స్వాధీనం చేసుకున్న సొత్తు వివరాలు వచ్చేటప్పటికి నూటొక్క ఎర్రచందనం దొంగలు, వీటి దీని యొక్క బరువు సుమారుగా మూడు మూడు టన్నులు బరువు ఉంది. Tata goods carrier mini lorry, అదేవిధంగా రెండు మోటార్ సైకిళ్ళు. ఈ యొక్క సరుకు విలువ సుమారుగా ఓపెన్ మార్కెట్లో చూసుకుంటే వన్ క్రోర్ వరకు ఉంటుంది. ఈ ఆపరేషన్లో విశిష్టంగా పర్యవేక్షించడమే కాకుండా దాన్ని ఆపరేషన్ని బాగా ఎగ్జిక్యూటివ్ అయ్యేటట్టు చేసిన డిఎస్పి చెంచుబాబుని, ఏసీఎఫ్ శ్రీనివాస్ గారిని, అదేవిధంగా ఆపరేషన్లో దగ్గరుండి పార్టిసిపేట్ చేసిన ఆర్ఐ చిరంజీవిని అండ్ సిఎస్ శ్రీనివాస్ని, సురేష్ కుమార్ రెడ్డి ఆర్ఐని, F R O Murali, R S I Muralidhar Reddy, R S I Vinod Kumar Reddy, S I Rafi అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. ఇందులో పారిపోయిన ముద్దాయిల యొక్క ముద్దాయిల్ని పట్టుకోవడం కోసం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. విత్ ఇన్ నో టైం వాళ్ళని కూడా త్వరలోనే చట్టం ముందు నిలబెడతామనేసి, అదేవిధంగా ఇటువంటి ఈ స్మగ్లింగ్ యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ కూడా ఇందు మూలంగా అందరికీ చెప్పడం ఏంటంటే, red sandalwood is a endangered species. దీన్ని స్మగుల్ చేయడానికి కానీ కొట్టడానికి కానీ ఎవరు పార్టిసిపేట్ చేసినా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ పత్రికా ముఖంగా అందరికీ చెప్పడం ఏంటంటే, రెడ్ శాండల్వుడ్ ట్రీస్ అన్నది ఎండేంజర్డ్ స్పీసీస్ కాబట్టి వీటిని సంరక్షించే బాధ్యతలో ప్రజలు, పత్రికలు అంతా కూడా పార్టిసిపేట్ చేయాలనేసి అందరినీ కోరుతాం. Thank you.